హాయ్ ఫ్రెండ్స్, నాంపల్లి ఎగ్జిబిషన్లో ఇది మొత్తం జ్యువెలరీ సెక్షన్. ఇక్కడ చాలా రకాల చైన్స్ ఉన్నాయి. Long chains, short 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 chains కూడా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అయితే చెప్పనవసరం లేదు, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి మొత్తం కూడా కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కోలా ఉంది. వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అలా ఉన్నాయి కాస్ట్. మొత్తం ఇక్కడ బ్రాస్లెట్స్, ఇంకా కడియం లాగా హ్యాండ్ పెట్టుకోవడానికి కూడా ఉన్నాయి. ఇవి టూ ఫిఫ్టీ అలా ఉంది కాస్ట్. చూడండి, చాలా సింపుల్గా బాగుంటుంది హ్యాండ్కి. కొందరు శారీ కట్టుకున్నప్పుడు మ్యాచింగ్స్ పెట్టుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవి బాగా సెట్ అయిపోతాయి. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇవి రూబీ టైప్లో కానీ ఇవి నార్మల్ క్వాలిటీ అన్నమాట. ఇంకా రూబీ షాప్స్ అయితే చాలా ఉన్నాయి. అవే ఒక పది పదిహేను షాప్స్ ఉంటాయి. ఇయర్ రింగ్స్ చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి వన్ ఫిఫ్టీ కాస్ట్. ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు ఇవి పెట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది. ఇక్కడ ఈ మొత్తం కూడా జ్యువెలరీ సెక్షన్, చాలా షాప్స్ ఉన్నాయి. ఇవి కూడా హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అలా ఉంది కాస్ట్. చూడండి, నైట్ టైం కదా, లైటింగ్ ఇంకా చాలా షైనింగ్గా కనిపిస్తున్నాయి. చూడండి, రూబీ షాప్స్.
మొత్తం కూడా రూపీసే. ఇవే ఒక పది పదిహేను షాప్స్ ఉన్నాయి. ఎటు చూసినా కూడా అవే కనిపిస్తున్నాయి. ఇవి మొత్తం కూడా ఇయర్ రింగ్స్. చాలా షైనింగ్ అనిపిస్తున్నాయి. బ్యాంగిల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇవి రాజస్థాన్ బ్యాంగిల్స్ అంట. ఇవి ఫిఫ్టీకి ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. మనం గోట్స్ అంటాం కదా, అలా సింగిల్ కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా కడియాల టైపు. చూడండి, బ్యాంగిల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. మామూలుగా చార్మినార్కి వెళ్తే మనకి చాలా రకాల బ్యాంగిల్స్ కనిపిస్తాయి కదా, ఇక్కడ కూడా అంతే చాలా ఉన్నాయి. మొత్తం కూడా ఇయర్ రింగ్స్. ఇక్కడ పార్కింగ్ ఏం లేదు, వాళ్ళు ఎంత కాస్ట్ చెప్తే అంతే. చూడండి ఇయర్ రింగ్స్ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. కాకపోతే చాలా.